అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్తాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సమగ్ర శిక్షణలో పనిచేస్తున్నటువంటి టీచర్లకు 2 నెలలుగా పెండింగ్ జీతాలు ఈరోజు వారి వారి అకౌంట్లలో అయితే జమ కానుంది. ఇక పెన్షనర్ల పెండింగ్ బిల్లుల వివరాలు చూసినట్లయితే మనకు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిఆర్ అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. అలాగే రిటైర్ అయినప్పుడు రావాల్సినటువంటి బెనిఫిట్స్, జిఐఎస్, ఏపీజిఎల్ఐ లోన్లు ఇవి తదితర బిల్స్ అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. అయితే ముఖ్య అప్డేట్ ఏంటంటే పెన్షనర్ల పెండింగ్ డిఆర్ అరియర్లను పరిశీలించినట్లయితే జనవరి 1, 2019 నుంచి జూన్ 30, 2021 వరకు గల 30 నెలల అరియర్ బిల్లులు గతంలో బిల్ not approval దశలో ఉండేవి. అవి కాస్త ఇప్పుడు ప్రస్తుతము వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ విధంగా చేరుకోవడం వల్ల పెన్షన్లకి ఇది శుభ పరిణామం అనేది చెప్పవచ్చు. ఇక మరొక అప్డేట్ ఏంటంటే ఏపీజీఎల్ఐ అప్డేట్ అండి. ఇది నిధి సైట్ నందు ఏపీజీఎల్ఐ నెలవారీ ప్రీమియం వివరాలు జూలై 2024 వరకు అప్డేట్ చేయబడినవి. ఇంతకుముందు ప్రీమియం పెంచి బాండ్స్ లేకుండా ఉన్న వారందరికీ ఇప్పుడు మొత్తానికి బాండ్స్ అయితే వస్తున్నాయి, చెక్ చేసుకోగలరు. ఇకపోతే సచివాలయ ఉద్యోగులకు ఒక గమనిక అండి. సాధారణ బదిలీ 2024లో బదిలీ అయిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మీ దగ్గరలో ఉన్న రిజిస్టర్ లేదా రికార్డ్స్ ఇతర అన్ని అప్పచెప్పేసి ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసి మీ యొక్క డీడీఓ దగ్గర ఎల్పిసి పొందవలసి అయితే ఉంటుంది. ఎల్పిసిలో మీరు చివరిగా డ్రా చేసిన జీతం వివరాలు ఉంటాయి. ఇందులో డిడక్షన్స్లో సిఎంఆర్ఎఫ్ను కూడా మెన్షన్ చేసి ఉంటే ఎల్పిసి పొందవలను. అనగా సెప్టెంబర్ 2024 పేసిప్ వివరాలే ఇందులో మళ్ళీ అవే ఉంటాయి అన్నమాట. సో ఎలాంటి మార్పు కూడా చేయరాదు. అలాగే అక్టోబర్ నెలలో మీ సచివాలయంలో మీరు ఎన్ని రోజులు బదిలీకి ముందు పని చేశారో అన్ని రోజులు నాన్ డ్రాల్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల అన్ని రికార్డ్స్ మరియు రిజిస్టర్ను హ్యాండ్ ఓవర్ చేసి ఎల్పిసి పొందిన వారు నిధి పోర్టల్లో డీడీఓ లాగిన్ నందు రివీల్ అయిన కొత్త డీడీఓ గారి లాగిన్లో యాడ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. అది సచివాలయ Employees కి సంబంధించి బదిలీల సమాచారం అండి. ఇకపోతే ఏపీజీఎల్ఐ అప్డేట్ ఏంటంటే మరొకటి, ఇప్పుడు మనం బేసిక్ పేలో 15% వరకు ఏపీజీఎల్ఐ ప్రీమియం మనం మన నిధి సైట్లోనే పెంచుకునే అవకాశం అయితే కల్పించింది.
అది ఎలానో చూద్దాం ఇప్పుడు. మొదటగా nidhi.apcfss.in అనే Website ఓపెన్ చేయాలి. మన సిఎఫ్ఎంఎస్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాలి. ఓటీపీ ఎంటర్ చేస్తే పాస్వర్డ్ ఓటీపీ అయితే వస్తాయి. సో లాగిన్ అయిన తర్వాత మన సైట్ అయితే ఓపెన్ అవుతుంది. దానిలో ఏపీజీఎల్ఐ విండో అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏపీజీఎల్ఐ అనే ఆప్షన్ టేల్ ఒకటి ఉంటుంది. దాని మీద అయితే ఓపెన్ చేయాలి. సో వెంటనే మన డీటెయిల్స్ అన్నీ కనపడతాయి. ఆ తర్వాత మీరు ఏపీజీఎల్ఐ పెంచాలనుకుంటున్నారా అంటే ఎస్ అని అయితే మీరు ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు గత ఆపస్ మోడల్లో మెడికల్ లీవ్ పెట్టారని అయితే అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని అయితే మీరు సెలెక్ట్ చేయండి. ఎస్ అయితే కనుక సంబంధిత సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి. నో అయితే సదరు ధృవీకరణ పత్రాన్ని కూడా అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మీకు ఎంతవరకు పెంచుకునే అవకాశం ఉంది, ఆపస్ ఉందో అయితే చెబుతుంది స్క్రీన్ పైన. ఆ మేరకు పెంచుకొని సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేయాలి. ఆ తర్వాత డిడిఓ గారు వారి లాగిన్లో అప్రూవల్ చేయాలండి. ఏపీజీఎల్ఐ వారు పరిశీలించిన కొత్త బాండ్స్ మంజూరు చేస్తారు పరిశీలించి. ఇక nidhi.apcfss.in నిధి సైట్ నందు ఏపీజీఎల్ఐ నెలవారీ ప్రీమియం వివరాలు జూలై 2024 వరకు కూడా అప్డేట్ చేయబడినవి. ఇక బ్రేకింగ్ news ఏంటంటే జెడ్పీపీఎఫ్ స్లిప్ నందు 2021 ఆర్థిక సంవత్సరానికి వడ్డీ జమ కూడా అయినది. సో మొత్తానికి ఏపీ పెన్షనర్ల పెండింగ్ డిఆర్ అరియర్లలో కదలిక అయితే రావడం జరిగిందండి. సో పెన్షన్లకు సంబంధించి పెండింగ్ అరియర్లు గత 2 రోజుల నుంచి కొన్ని ట్రెజరీల వారికి అయితే వస్తున్నాయి. ఇప్పటి వరకు జమ అయిన పెండింగ్ బిల్లుల వివరాలు కనుక పరిశీలించినట్లయితే కమ్యూటేషన్ అమౌంట్, అలాగే గ్రాట్యుటీ అమౌంట్, జిఐఎస్ అమౌంట్. ఇకపోతే చాలామంది ఐటీఆర్ దాఖలు చేసి రీఫండ్ కోసం వెయిట్ చేస్తున్నారండి. వారి కోసం అంటే మెసేజ్. సో ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేసిన తర్వాత వాపస్ జాప్యం అనేది ప్రస్తుతం చాలామంది పన్ను చెల్లింపుదారులు ఇబ్బంది పెడుతున్న సమస్య. అలాంటి వారికి వాపస్ డబ్బులు ఎప్పుడు వస్తుంది, రీఫండ్ ఆలస్యమైతే ఏం చేయాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ వెరిఫికేషన్ కోడ్ EVC ద్వారా లేదా సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్ CPC దగ్గర సంతకం చేసి ఐటీఆర్ విని సమర్పించడం ద్వారా పన్ను చెల్లింపుదారు తన ఐటీఆర్ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయకపోతే వాపస్ ప్రక్రియ ఆలస్యం కావచ్చని అధికారులు అంటున్నారు. వివరాల్లో లోపం ఉంటే అంతేకాదండి, చిన్న పన్ను చెల్లింపుదారులు రిటర్న్ దాఖలు చేసిన తేదీ నుంచి 30 రోజుల లోపు రిటర్న్ను ధృవీకరించవలసి అయితే ఉంటుందంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆదాయ పన్ను రిటర్న్ను ఐటీఆర్ ప్రాసెస్ చేయడం జాప్యం కాకుండా కూడా రీఫండ్లు ఆలస్యం కావచ్చని అయితే తెలిపారు. ఐటీఆర్లోని వ్యత్యాసాలు, ఆదాయంలో మార్పులు, బ్యాంకు ఖాతా సమాచారం లోపం, అలాగే పాన్ వివరాలలో లోపం మొదలైనవి కూడా వాపసులో జాప్యానికి కారణం కావచ్చు అని అయితే అధికారులు చెప్తున్నారు. ఇవే కాకుండా 26AS అలాగే AISతో ఆదాయం సరిపోల్చకపోవడం వంటివి కూడా వాపసు ఆలస్యానికి అయితే దారితీయవచ్చని అయితే అంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఆదాయ పన్ను శాఖ రీఫండ్లను జారీ చేసే ముందు ఆదాయ పన్ను రిటర్న్స్లలో ధృవీకరణను సో ధృవీకరించడానికి, రిటర్న్లలో వివరాలను ధృవీకరించడానికి లేటెస్ట్ టెక్నాలజీని అయితే ఉపయోగిస్తున్నారు అధికారులు. సో ఇలా చేయండి. రీఫండ్ పొందడంలో జాప్యం జరిగితే ముందుగా మీరు ఆదాయ పన్ను ఈ ఫైలింగ్ పోర్టల్లో మీ యొక్క ఖాతా స్థితిని తనిఖీ చేయాలి అని అధికారులు సూచించారు. అది ప్రాసెసింగ్ దశ మీ దృష్టికి అవసరమైన ఏమైనా సమస్యల గురించి మీకు సమాచారాన్ని అందిస్తుందన్నారు. సో ఆలస్యం గురించి వివరించబడకపోతే మీరు ఈ ఫైలింగ్ పోర్టల్లోని ఈ రీడ్రెసెస్ విభాగం ద్వారా పెన్షన్ చేయవచ్చని సూచించారు. లేదంటే అప్డేట్ల కోసం సిపిసి హెల్ప్ లైన్ని కూడా సంప్రదించవచ్చని అన్నారు. వచ్చే ఏడాది నాటికి బ్యాంకు ఖాతా సరిగ్గా సరిపోలడం వల్ల రీఫండ్ విఫలమైతే ముందుగా ఆదాయ పన్ను పోర్టల్లో మీ బ్యాంకు వివరాలను అప్డేట్ చేయండి. ఆ తర్వాత పన్ను రీఫండ్ మళ్ళీ జారీ చేయాలని అయితే అభ్యర్థించండి. ఆదాయపు పన్ను రీఫండ్ రీఇష్యూ కోసం ఐటీఆర్ ఈ ఫైలింగ్ పోర్టల్కి లాగిన్ అయ్యి సర్వీసెస్ ట్యాబ్కు వెళ్ళి రీఫండ్ ఇష్యూ బటన్ పైన క్లిక్ చేసి అభ్యర్థించాలని అధికారులు సూచించారు. దీని తర్వాత మీరు రీఫండ్ని స్వీకరించాలనుకున్న బ్యాంక్ ఖాతాను ఎంచుకోండి. మీ బ్యాంక్ ఖాతా ధృవీకరించకపోతే ముందుగా అది ధృవీకరించబడాలి. ఆపై కొనసాగించండి. ధృవీకరించడానికి ఆధార్ ఓటీపీ లేదా ఈవీసీ లేదా డిఎస్సి వివరాలను ఎంచుకోండి. అయితే ఆదాయ పన్ను శాఖ మిలియన్ల కొద్ది రిటర్న్లను ప్రాసెస్ చేస్తున్న నేపథ్యంలో పలువురు పన్ను చెల్లింపుదారులకు 2025 చివరి నాటికైతే ఈ పని పూర్తి కావచ్చని అయితే అంటున్నారు. సో మరలా ఏపీజీఎల్ఐ క్లోజర్లు, లోన్లకు సంబంధించి సంబంధిత కార్యాలయం వారు బిల్లులు రీవెరిఫై చేయడంలో సమయం పడుతుందని చెప్తున్నారు. కానీ ఇప్పటికే సిఎఫ్ఎంఎస్కు సబ్మిట్ చేయబడిన అప్లికేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్నాయి. ఏపీజీఎల్ఐ చందాదారులలో ఏ ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో ప్రభుత్వ తాత్కాలిక బడ్జెట్ను ప్రకటించడానికి ఆలోచించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వానికి ఉద్యోగులు సానుకూలత తెలిపి నిదానంగా వారికి రావాల్సినటువంటి బకాయిలను రాబట్టుకోగలగాలి. వాస్తవానికి ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవుల బకాయిలకు సంబంధించినటువంటి వివరాలను సంబంధిత శాఖల నుంచి ఇటీవల తెప్పించుకుంది. అయితే ఆ లెక్కలు కేవలం ఎంతవరకు ఎంత బకాయిలు ఉన్నాయని వివరాలు తెలుసుకోవడం కోసమా లేదా కొంత అమౌంట్నైనా విడుదల చేయడానికి అనే విషయం అయితే కొద్ది రోజుల్లో తేలనుంది. సో ఇటీవల మన సంఘ నాయకులు సంబంధిత అధికారులను కలిసినప్పుడు వారు కొంత సానుకూలంగానే మాట్లాడడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడిప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఒత్తిడి ద్వారా కాకుండా కొంత లౌక్యతతో ప్రభుత్వం నుంచి బకాయిలు రాబట్టుకోగలిగితే మంచిది అని అయితే చెప్తూ ఉన్నారు.